Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. గవ్వలు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా రెండు కప్పులు మైదాపిండి తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి కూడా తీసుకున్నానండి. మనం ఏ కప్పుతో తీసుకుంటున్నా అదే కొలతలండి. ఉప్మా రవ్వ వేయించి ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ ఇంచు సాల్ట్ వేసి రవ్వ పిండి బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. నెయ్యి అయితే ఒక రెండు స్పూన్లు అండి అది. ఆ నెయ్యి కూడా వేసి పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, అలా కలుపుకొని అలా ఉండవచ్చినప్పుడు ఇప్పుడు బాగా కలిసిపోయినట్టు ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయొద్దు. కొంచెం కొంచెం కొంచెంగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకోవాలి. రవ్వ ఉంటుంది కదండి, వాటర్ అంతా పీల్చేసుకుంటూ ఉంటుంది. ఇదిగోండి, బాగా కలుపుకోవాలండి పిండిని. చూడండి, ఎంత చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకొని అలా అయ్యింది కదా. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మాత్రం మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. ఒక టెన్ మినిట్స్ ఆగాక తీసి చూసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలాగ ఉంది కదా. ఇప్పుడు చిన్న చిన్న మనకు గవ్వ ఏ సైజు కావాలంటే ఆ సైజు చిన్న చిన్న ఉండలే తీసుకోండి, పెద్ద వద్దు. లోన పిండిగా ఉండిపోయి ఉడకదండి గవ్వలు, వేగడానికి చాలా టైం పడుతుంది. ఇదిగోండి, అన్నీ అలాగా ఉండలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఓ ప్లేట్ తీసుకొని మనం గవ్వలు చేసుకునే పీట కూడా తీసుకొని దానికి నెయ్యి రాసుకుంటున్నానండి. మనకు త్వరగా ఈజీగా వచ్చేస్తుందని. చూడండి, అలా అనుకుని గవ్వలన్నీ అలా రెడీ చేసుకోవడమే. ఇంకా చిన్న గవ్వలు కావాలంటే చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఇదిగోండి, అలా వేలుతో అలా అనుకుంటే వచ్చేస్తాయండి గవ్వలు చాలా ఈజీగా. ఇంకోండి, అన్నీ అలా రెడీ అయ్యాయి. అవి పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. బాగా వేడెక్కాక మనం ఒక్కొక్క గవ్వ వేసుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. లేకపోతే ఉడకదు, లోన వేగదండి, పిండి పిండిగా ఉండిపోతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టి కొంచెం కొంచెంగా అలా వేగి కలుపుతూ ఉండాలి. ఇంకోండి, అన్నీ అలా కలుపుకుంటూ ఉండాలండి. బాగా గవ్వ వేగాక కలర్ మారుతుంది చూడండి.
ఇగోండి అన్ని గవ్వలు అలాగా బాగా వేగాయి కదా, తీసేస్తున్నానండి. ఆ కలర్ వచ్చాక లోన వరకు బాగా వేయించుకోవాలి. ఇంకోండి మనకి పట్టుకుంటే ఎరిగేటట్టు మిగతా వాయి కూడా అలా అన్నీ వేసుకున్నానండి. గవ్వలన్నీ అలా వేయించేసాను. బెల్లంతోనే చేస్తారు, అలాగే నేను షుగర్తో చేశానండి. బెల్లం గవ్వలు బాగుంటాయి, షుగర్తో కూడా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక ఏ కప్పుతోనైతే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకొని ఒక హాఫ్ హాఫ్ కప్పు ఇంచి వాటర్ పోసుకొని షుగర్ అంతా బాగా కరిగే వరకు కలుపుకోవాలండి. ఒక స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకొని అది కూడా వే కలుపుకోవాలి. మనం షుగర్ పాకం వచ్చిందో లేదో చూసుకుంటున్నానండి. ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని ఆ పాకాన్ని అలా అనుకున్నాను కదండి, చూడండి వచ్చిందండి. మరీ ముదురు పాకం కాకుండా అలా లేతగా ఉన్నప్పుడే మనం వేసుకొని గవ్వలకన్నీ పట్టించుకుంటూ హై ఫ్లేమ్ని పెట్టి మనం గవ్వలకి ఈ పాకం అంతా పట్టేటట్టు కలుపుకోవాలండి. మనం అలా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటే గవ్వలు పాకాన్ని అంతా పీల్చుకొని గట్టిగా ఉం కరకరలాడుతూ ఉంటాయండి మనకి. ఇగోండి అలా పాకం ఉంటుండగానే స్టవ్ ఆఫ్ చేసుకొని అలా కలుపుతూ ఉండాలి. ఇగోండి ఒక ప్లేట్లో కూడా పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఇలా అయ్యాయండి గవ్వలన్నీ. షుగర్తో కూడా చేసుకోవచ్చు, బెల్లంతో కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే షుగర్తో చేశాను. ఇగోండి అన్ని గవ్వలు అలా రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Bye friends.